Friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో గడ్డికి వచ్చానమాట. ఒక మోపు అయితే కోసాను. ఇదిగోండి, ఒక మోపు అయితే కోసాను. కోసి చెయ్యి కూడా కోసుకున్నాను అనమాట. అలానే ఇదిగోండి, చెయ్యి కూడా కోసుకున్నాను అనమాట. చిటికిన వేలు అంత బాగా తెగలేదు, జస్ట్ నార్మల్గా తెగిందన్నమాట. సో మేము ఈ ఇయర్ గడ్డి విత్తనాలు చల్లలేదని చెప్పాను కదా. సో ఇదే ఇక్కడే దీనంతా కోసి రేపు ఈవినింగ్కి కానీ ఎల్లుండి మార్నింగ్కి కానీ ఇదంతా దున్నిచ్చి విత్తనాలు అయితే చల్లిస్తాను. ఇదిగోండి, మళ్ళీ ఎప్పుడైనా వర్షం పడితే రెండు మూడు రోజులు కొంచెం నిన్న నిన్న ఇవాళ మార్నింగ్ నుంచి అయితే కొంచెం వాతావరణం కొంచెం చల్లగా ఎండగా ఉంటుందన్నమాట. సో మళ్ళీ వర్షం పడుతుందేమో, రేపు అయితే దున్నిపిచ్చి త్వరగా త్వరగా దున్నిపిచ్చి రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కూడా ఒక మోపు కోయడానికి అయితే వస్తాను. వచ్చి నేను రేపు ఈవినింగ్ ఖచ్చితంగా దున్నిపిచ్చి విత్తనాలు అయితే చల్లిస్తామన్నమాట. సో అమ్మ వాళ్ళేమో ఇక్కడ కలుపు తీస్తున్నారు. ఇంకండి, అమ్మ వాళ్ళేమో ఇక్కడ కలుపు తీస్తున్నారు అనమాట. నేనేమో గడ్డి కోస్తున్నా. చెయ్యి తెగిందనేసి కొంచెం వాటర్ తాగి వెళ్దాం అనేసి వచ్చానన్నమాట. ఇదిగోండి, చెయ్యి అంటే ఇక వేలు తెగిందిలేండి. ఇదిగోండి, సో అదన్నమాట మ్యాటర్. ఒక మోపు అయితే కోసాను. సో ఇంకో మోపు అయితే స్పీడ్ స్పీడ్గా కోసి ఇంటికైతే వెళ్తానన్నమాట. ఇదిగోండి, సో రేపు అయితే ఖచ్చితంగా దున్నిపిచ్చి చల్లిపిద్దామనేసి అనుకుంటున్నా. మరి రేపు అవుతుందో మరి ఎల్లుండి అవుతుందో తెలియదు. ఎందుకంటే రేపు వెళ్ళి జాడు విత్తనాలు తీసుకురావడానికైనా షాప్స్ ఉండవన్నమాట సండే కాబట్టి. సో చూడాలి, రేపు మ్యాక్సిమం రేపు కానీ ఎల్లుండి కానీ ఈ టూ డేస్లో అయితే దున్నిపిచ్చి వేసేస్తామన్నమాట, చల్లేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
సో ఎందుకంటే మా తమ్ముడికి కూడా హెల్త్ బాగాలేదు, వాడే దున్నేది కాబట్టి వాడికి ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఫుల్ ఫీవర్ అనమాట. జాండీస్ అయినాయి వాడికి. అందుకనేసి కొంచెం ఆలోచిస్తున్నాం దున్నిపించడానికి. సో చూడాలి, వాడు అవైలబుల్లో ఉంటే కనుక అంటే దున్నగలుగుతాను అనేసి అనుకుంటే వాడితో దున్నిపిస్తాము, లేదు అనేసి అంటే ఇక వాడికి కొంచెం క్యూర్ అయ్యాక దున్నిపిస్తామన్నమాట. వేరే వాళ్ళు ఎవరు ఎవరన్నా దొరికినా కూడా వాళ్ళని పెట్టి దున్నిపిస్తాము మ్యాక్సిమం అయితే. మొన్న నాన్ స్టాప్గా వర్షాలు పడ్డాయిగా, ఆ వర్షాలకు ఫుల్గా తడిచిండనమాట. సో తడవడం వల్ల ఫీవర్ వచ్చింది. మళ్ళీ కామర్లు మరి ఇవి ఎలా అయినాయో, మరి ఫీవర్తోనే మరి ఏమన్నా నాన్ వెజ్ ఏమన్నా తిన్నాడో ఏమో తెలియదులే కానీ సో కామర్లు అయినాయి అనమాట. వాడికి టూ డేస్ నుంచే సెలైన్స్ అయితే ఎక్కుతూనే ఉన్నాయి, అంత ఫీవర్ ఉంది వాడికి. అందుకే ఆలోచిస్తున్నాం అనమాట, దున్నేటోళ్ళు ఎవరైనా వస్తే దున్నిపిస్తాం, లేకపోతే వాడితోనే కొంచెం ఓపిక చేసుకొని దున్నురా అనేసి చెప్తే వాడే దున్నుతాడు అనమాట. సో టైం కూడా ఫోర్ అవ్వడానికి వస్తుంది, టైం కూడా బాగా అవుతుంది. సో నేను కూడా త్వరగా త్వరగా ఇంకొక మోపు కోసి ఇంటికైతే వెళ్తానన్నమాట, మోపు కట్టేసి. సో ఓకేనా ఫ్రెండ్స్, సో మరి బాయ్ మరి.